మరో విషయం మరో విషయం ఏంటంటే ఈ చెట్లు ఈ చెట్ల మీద అయితే డైరెక్ట్గా అయితే చేయితే పెట్టకండి. ఎందుకంటే ఈ చెట్ల మీద ఆకుతేలు ఆకుతేలు అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది ఆకుతేలు, అవి కూడా ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు ఉంటే కనుక మీకు చూపిస్తాను. గింజలు గింజలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి అన్ని విషయాలు, ప్రతి ఒక్కరికి అన్ని విషయాలే తెలియదు, కొన్ని విషయాలు మాత్రం తెలుస్తాయి. కాబట్టి అన్ని విషయాలు నేనైతే ప్రతి వీడియో చూపిస్తాను. తెలియ పెళ్ళి పెళ్ళిళ్ళు అనే కాదు, పండగలకు కానీ, పెద్ద పెద్ద పండగలకు కానీ, జాతరలకు కానీ, మన ఇండ్ల ఇండ్ల ముందు అయితే చల్లదనం కోసం అయితే వాళ్ళ చుట్టాలు గిట్ల అన్న చుట్టాలు గిట్ల వస్తే వాళ్ళు పడుకోనికి చల్లగా ఉండాలని, కూర్చోనికి చల్లగా ఉండాలని ఇలాంటి ఇలాంటి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు అయితే మంచి టాపిక్ అయితే ఉంది. ఆ టాపిక్ ఏంటంటే, మనం ఇండ్లలో విలేజ్లలో కానీ సిటీలో కానీ పెళ్ళి పెళ్ళిళ్ళు అయితే కదా, ఆ పెళ్ళిళ్ళకు మండపం అయితే వేస్తారు కదా, అటో గుంజ ఇటో గుంజ నాలుగు గుంజలు పాతి పైన అడవిని అడవికి వెళ్ళి మనం అన్ని సొప్ప గిప్ప తెచ్చి వేస్తారు కదా. ఆ ఆకులు పైన అయితే కొన్ని గ్రీన్ కలర్ ఆకులు వేస్తారు కదా, ఆ ఆకులు ఏంటి, ఆ చెట్టు ఏంది అనేది అయితే ఈరోజు నేను చూపిస్తున్నా చూపిస్తాను. పూర్తిగా వీడియో అయితే చూడండి. నేను ఆ ఈ గుంజలు నాలుగు గుంజలు పాతారన్నారు, నాలుగు గుంజలు పాతి పైన అయితే కట్టెలు కట్టెలు వేసి ఆయిల్ కట్టెలు వేసేసి తర్వాత ఈ ఆకైతే చల్లదనం కోసం ఈ ఆకైతే ఈ ఆకు ఈ ఆకులు అయితే పరుస్తారు పైన. ఈ ఆకులు అయితే ఇప్పుడు మీకు ఒక్కసారి గమనించండి, మీకు తెలుసు, కాకపోతే ఎప్పుడు అబ్జర్వ్ చేయకపోవచ్చు. ఏ పెళ్ళిళ్ళైనా సరే విలేజ్లో కానీ సిటీలో కానీ ఈ ఆకులు అయితే వేస్తారు అన్నట్టు చూడండి. విలేజ్లలో మాత్రం పూర్తిగా అయితే ఇదే ఇదే వీడియో ఇదే వేస్తారు అయితే వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో అందరికీ తెలియని వాళ్ళ కోసం చేస్తున్నా, తెలిసిన వాళ్ళు ఏమనుకోండి. ఈ చెట్టు పేరైతే కామెంట్ చేయండి. ఈ చెట్టు చాలా రేర్గా రేర్గా అయితే ఎప్పుడు ఇప్పుడైతే ఏమంటారు కనుమరుగు అయితే అవుతుంది. వచ్చే నెక్స్ట్ కొన్ని రోజులలో అయితే ఇవి ఈ చెట్లు అయితే కనిపించకపోవచ్చు. మరో విషయం మరో విషయం ఏంటంటే ఈ చెట్లు ఈ చెట్ల మీద అయితే డైరెక్ట్గా అయితే చేయితే పెట్టకండి. ఎందుకంటే ఈ చెట్ల మీద ఆకుతేలు ఆకుతేలు అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది ఆకుతేలు, అవి కూడా ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు ఉంటే కనుక మీకు చూపిస్తాను, ఉన్నాయో లేవో అయితే తెలియదు. ఒకవేళ కనబడితే మాత్రం తప్పకుండా మీకు చూపిస్తాను. పూర్తి వీడియో అయితే చూస్తూ ఉండండి, ఓకేనా? చూడండి మొత్తం మొత్తం చూపిస్తున్నా చూడండి, మొత్తం మొత్తం అయితే చూడండి చెట్టు. ప్రస్తుతానికైతే చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది. కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇక్కడ వాళ్ళు తీసుకుపోతారు. ప్రజెంట్ అయితే చాలా మంది ఇవి ఇవి కనుమరుగైనాయి కాబట్టి ఇవి యూజ్ చేయట్లేదు. అప్పట్లో అయితే మా నైంటీస్ కాలం నైంటీస్ కాలంలో అయితే యూజ్ చేస్తుండే, ప్రస్తుతం అయితే యూజ్ చేయడం లేదు. ఇప్పుడైతే మనం అడవి అడవిలలోకి వెళ్ళి అడవి అడవిలలోకి వెళ్ళి ఆ చెట్లు అయితే కొట్టుకొని వచ్చి వేసుకుంటున్నారు. కాకపోతే అడవిలలోకి వెళ్ళి చెట్లు అయితే కొట్టుకొని వచ్చి చేయకండి, చెట్లను రక్షించండి. సేవ్ ట్రీస్, సేవ్ ట్రీస్, చెట్లను రక్షించండి. ప్రతి సంవత్సరం ఒక పది చెట్ల పది ఒక ప్రతి సంవత్సరము పది చెట్లన్నా మీరు నాటాలి అని నా ఆశయము. నా సబ్స్క్రైబర్ అయితే నా కోసం సంవత్సరానికి ఒక చెట్టు అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే, లెంతీగా కూడా చేయదు కాబట్టి చేయట్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. చూడండి village వాతావరణం మొత్తం చూపిస్తా. చూడండి village వాతావరణం village వాతావరణం మొత్తం చూడండి. village మొత్తం గడ్డి గడ్డి గరక చెట్టు చేమ అన్నీ ఉంటాయి ఇక్కడ, చూసుకో చూసుకోవచ్చు. చూడండి నేనైతే ప్రస్తుతం Activa charging charging bike charging bike అయితే యూజ్ చేస్తాను. చాలా మోస్ట్ వరకు లోకల్లో తిరగడానికి ఛార్జింగ్ బైక్ యూజ్ చేస్తాను. మీరు కూడా యూజ్ చేయండి. ఓకే బాయ్, ఉంటా.